అందరికీ గుడ్ మార్నింగ్ అండి. మనం ఇప్పుడు తిరుపతి తొండవాడ సి మల్లవరం జంక్షన్కు దగ్గరలో ఉన్నాము. మనకి ఒక కొత్త లేఅవుట్ లాంచ్ అయిందండి. Open plots, east facings, west facing, semi commercial plots అందుబాటులో ఉన్నాయి. తిరుపతి బెంగళూరు హైవేకు, చిత్తూరు హైవేకు, అట్లా మళ్ళీ మదనపల్లి, తిరుపతి పీలేరు మదనపల్లి హైవేకు ఆనుకుని ఈ వెంచర్ వస్తుంది. డైరెక్ట్గా తిరుపతి బెంగళూరు హైవేకు డైరెక్ట్గా అటాచ్డ్ ఫార్టీ ఫీట్ రోడ్ అండి, డైరెక్ట్గా వెంచరే. సో మళ్ళీ సబ్ రోడ్స్ లోపలికి వెళ్ళడం అలా ఏం లేదు. బెంగళూరు హైవేకు attached ventures. East facing plots అందుబాటులో ఉన్నాయి, వెస్ట్ ఫేసింగ్ ప్లాట్స్ అందుబాటులో ఉన్నాయి, సెమీ కమర్షియల్ ప్లాట్ అందుబాటులో ఉందండి. లిమిటెడ్ ప్లాట్స్ మాత్రమే అందుబాటులో ఉన్నాయి. థర్టీ ఫైవ్ ల్యాక్స్ బడ్జెట్లో ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్స్ వస్తాయి. మరిన్ని వివరాలకు double nine eight five seven six eight zero six two ఈ నెంబర్కి కాల్ చేయండి. ఈ ప్లాట్స్ రిక్వైర్మెంట్ ఉన్న మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి ఈ ఈ వీడియోని షేర్ చేయండి. డిస్ప్లేలో నా నెంబర్ పెడతాను, నా నెంబర్కు కాల్ చేయండి. సైట్ విజిట్కు రండి. డైరెక్ట్గా విజిట్కి వస్తే మీకు లొకేషను, సరౌండింగ్స్ అంతా ఎంత డెవలప్మెంట్స్ ఉన్నాయని అర్థమవుతాయండి. ఓకేనా? Thanks for watching. Subscribe to Tirupati best plots Facebook page and YouTube channel. మన పేజ్లో ఇటువంటి వీడియోస్కి సంబంధించిన చాలా లేఅవుట్స్కి సంబంధించిన వీడియోస్ ఉన్నాయండి. ఆ వీడియోస్ అన్నీ వాచ్ చేయండి. మీకు ఏదైనా వీడియో నచ్చితే సైట్ విజిట్కు రండి.